ఇప్పుడు డిప్యూటీ సీఎంగా చేస్తున్నారు.
అవును
అయితే ఆయన డిప్యూటీ సీఎం కాకముందు 2-3 సినిమాలకైతే ఒప్పుకోవడం జరిగింది.
అవును అవును.
వాళ్ళకి ఎలా న్యాయం చేయబోతున్నారు?
సో మీరు మొన్న పవన్ కళ్యాణ్ చెప్పాడు, ఆన్ స్టేజ్ మీద చెప్పాడు, ఇప్పుడు రాజకీయాలకు వచ్చాను, నిజంగా ఇప్పుడు రాజకీయాలు చేసిన కాబట్టి నన్ను గెలిపించారు కాబట్టి నేను ఇప్పుడు తన వ్యవసాయ శాఖ మంత్రి కాబట్టి సో ఊర్లో కానీ డెవలప్మెంట్ విషయంలో కొద్దిగా ఫోకస్ ఎక్కువ ఉంటా, కొద్దిగా 6 నెలలు కొద్దిగా నన్ను వదిలేయండి ప్రొడ్యూసర్ రిక్వెస్ట్ చేశాడు. సో మీరు ఇప్పుడు ఓజీ కూడా రాబోతుంది, మళ్ళీ నేను పని చేయకుంటే మీరు క్యాజీ అంటారు అని పవన్ కళ్యాణ్ చెప్పింది కాబట్టి 100% కొద్ది సినిమాలు తగ్గినప్పటికి కూడా తను క్లియర్ అయిపోయాడు, ఓజీ సినిమా చాలా బాగుంటుంది చూడని అన్నాడు. కొద్దిగా 6 months అంటే ఈ రాజకీయం గురించి కొద్దిగా ఫోకస్ చేసి ఒక 2 months break తీసుకొని, అంటే బ్రేక్ అంటే కంప్లీట్ బ్రేక్ కాదు, ఒక 2 months సినిమాలకు అంకితం పకడ్బందీ ప్లాన్ చేసి సినిమాలు తీస్తా అన్నాడు. సో నిజంగా మంచి సినిమాలు వస్తాయి. ప్రొడ్యూసర్ కొద్దిగా నాకు అనిపించింది ప్రొడ్యూసర్ కొద్దిగా బాధపడాల్సిన సమయం, కానీ మేమైతే ఫ్యాన్స్గా చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాం. నిజంగా పవన్ కళ్యాణ్ స్టేబుల్గా సినిమాలు తీసుకుంటూ అట్ the same time రాజకీయాల్లో ఉంటూ ఈరోజు మంచి నాయకుడిగా నిజంగా మాకు చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది. మొన్న నరేంద్ర మోడీ ఒక మాట అన్నాడు, ఈయన పవన్ కాదు ఒక సునామీ అని. సో ఇది చాలా మాట మనం ఇచ్చిపోయి నిజంగా పవన్ కళ్యాణ్ నాకు కల ఉండి అన్న, నేను చనిపోయేలో పవన్ కళ్యాణ్ సీఎం చూద్దాం అనుకున్నా, నిజంగా ఈరోజు చూసినా ఇక నా జన్మకు ధన్యమైంది అనుకుంటున్నాను.
అయితే పవన్ కళ్యాణ్ గారు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పిఠాపురంకి షిఫ్ట్ అయ్యే ఆలోచనలు ఏమైనా ఉన్నాయంటారా?
షూర్ 100% ఉందంటే ఇక్కడ తను ఫుల్ ప్లెడ్జ్గా చెప్పలేం కానీ కొద్ది మట్టుకైతే పిఠాపురం ప్రజలకు ఎక్కువ రెస్పాన్సిబిలిటీ ఎక్కువ ఉంది కాబట్టి తను క్లియర్ కట్ చెప్పాడు, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ కున్న ఫ్యాన్స్ ఎక్కడ లేరు. సో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కొరకైనా లైక్ ప్రజల కొరకైనా 100% పిఠాపురంలో తను ఉండబోతున్నాడు. మరి 100% ఉండకపోయినా 100% ప్రజలకు అనుకూలంగా తన ఫ్యాన్స్ ద్వారానో లేకపోతే తన కార్యకర్తల ద్వారా తను అందుబాటులో ఉంటాడు. సో ఏ రాజకీయ నాయకుడు ఉంటాడు చెప్పండి? ఇప్పుడు మీరు చూడండి చాలా మంది రాజకీయ నాయకులు ఉన్నారు, ఎక్కడో పోటీ చేస్తారు కానీ అక్కడ సొంత ఇల్లు కొనుక్కునే సత్తా వాళ్ళకి లేదు. ఇక్కడ హైదరాబాద్ ఉంటూ బంజారాహిల్స్లో వండుకుంటూ రాజ్యాన్ని వెళ్ళే నాయకులు ఉన్నారు ఈ టైంలో. కానీ ఈ రోజు పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి నిజంగా పిఠాపురంలో అంత పెద్ద స్థలాన్ని తీసుకొని ప్రజల కోసం కేటాయించడం అనేది నిజంగా ఒక ట్రూ లీడర్షిప్ మాకు కనిపిస్తుంది. నిజంగా 100% పిఠాపురం ఉండడాన్ని అనుకుంటున్నాం.